అందరికీ నమస్తే అండి. మీరు వెయిట్ లాస్ అవ్వడానికి ఎంత టైం పట్టిందక్క అని చెప్పేసి ప్రతిరోజు ఒక కామెంట్ వస్తూ ఉంటుంది నాకు. ఓవర్ నైట్లో అద్దాలు జరిగిపోతాయా? మేబీ లక్ ఉంటే జరుగుతాయేమో కొన్ని, బట్ నా విషయంలో ఏది అట్లా జరగదులేండి. నేను ఒక స్టెప్ పైకి వెళ్ళాలంటే దాని వెనక చాలా స్ట్రగుల్ పడాలన్నమాట. సో అలా అయితేనే బాగుంటుందండి. సో ఆ సక్సెస్ చాలా హ్యాపీనెస్ని ఇస్తుందండి. సో నేను ఓవర్ నైట్లో వెయిట్ లాస్ అవ్వలేదు, చాలా టైం తీసుకుంది. నన్ను నేను నమ్ముకున్నాను. ఫస్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్ చక్కగా చేశాను. అసలు ఎందుకు వెయిట్ పెరుగుతున్నాను అనేది అనలైజ్ చేశాను. సో దాని మూలాలను వెతికి పట్టుకున్నాను. చిన్న చిన్న డైట్లో చేంజెస్ చేయడము, హెల్దీ లైఫ్ స్టైల్లో వెళ్ళడము, స్లీపింగ్ అవర్స్ చక్కగా మెయింటైన్ చేయడము, వాటర్ బాగా తాగడము, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. నేను ఏది డైటింగ్లు ఫాలో అయింది లేదు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో చేసింది లేదు, ఏం లేదండి. హెల్తీ లైఫ్ స్టైల్ చిన్న చేంజెస్ అనమాట. ఫస్ట్ థింగ్ స్ట్రెస్ తగ్గించాను. సో పాజిటివ్ మైండ్తో ఉండడం నేర్చుకున్నాను. అంటే టాక్సిక్ పీపుల్కి దూరంగా ఉండడం, నెగిటివిటీకి దూరంగా ఉండడం, ఇవన్నీ ఎప్పుడైతే మెల్లిగా తగ్గించానో, ఓవర్గా థింక్ చేయడం తగ్గించానో, పీస్ ఆఫ్ మైండ్ వచ్చింది. సో దానివల్ల నాకు చాలా టైం ఉండేది. దాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకున్నాను. హెల్తీగా వండుకొని తినడము, టైం టు టైం పడుకోవడము. ఎక్కువ మనం టాక్సిక్ పీపుల్కి అటాచ్డ్గా ఉన్నాం అనుకోండి, నిద్ర కూడా సరిగ్గా పట్టదు. ఎప్పుడు ఏదో ఆలోచనలు, వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, వాళ్ళు అట్లా అన్నారు. సో ఇవన్నీ ఆపేసాను అనమాట. కడుపు నిండా తిని తిన్నది అరిగేలాగా చెమటోడ్చి ప్రతిరోజు యోగా పిల్లర్స్ చేసుకున్నాను కొన్ని ఏళ్ళ తరబడి. సో ఇవాళ చేస్తే రేపు వచ్చిన రిజల్ట్ కాదు నా శరీరం ఇది. కొన్ని ఏళ్ళ మించి నేను ప్రాక్టీస్ చేస్తే ఈ స్టేజ్కి వచ్చాను అనమాట. అది పెద్ద గ్రేట్ థింగ్ అని నేను చెప్పను. ఎందుకంటే ఇప్పుడు యోగా చేయడం అంటే ఏదో స్పెషల్గా చేస్తున్నాం, షోయింగ్ కోసం చేస్తున్నాం, వాళ్ళ కోసం చేస్తున్నాం, లేదంటే వీళ్ళ కోసం చేస్తున్నాం, అవన్నీ పక్కన పెట్టండి. మీకోసం మీరు సిన్సియర్గా ఒక 30 మినిట్సా లేదా 45 మినిట్సా మీ బాడీకి మీరు ఇచ్చినప్పుడు అది తిరిగి మీకు ఎన్నో ఇస్తుంది. నేను అదొక్కటే చెప్తానండి. చక్కగా తినండి, కడుపు నిండా తిన్నది అరిగేలాగా ఏదో ఒకటి ఫిజికల్ యాక్టివిటీ చేసుకోండి. ఏదో ఒకటి కాదు, మొండి కొవ్వు కరగాలంటే యోగా పిల్లర్స్ చేయాలి. నేను ఇప్పుడు మన దగ్గర వెళ్తున్నటువంటి ఆన్లైన్ యోగా క్లాస్లో కూడా వీటి మీద ఎక్కువ నేను ఫోకస్ చేస్తూ ఉంటాను. First inch loss, fat loss, మెల్లిగా వెయిట్ లాస్, దీనితో పాటు కూడా మెల్లిమెల్లిగా క్రానిక్స్ అన్ని తగ్గించుకుంటూ బాడీ చాలా ఫ్లెక్సిబుల్గా ఫిట్గా ఉండడానికి ఒక విమెన్ ఎన్ని విధాలుగా ముందుకెళ్లాలో అన్ని విధాలా సపోర్ట్ చేస్తూ వస్తున్నాను అనమాట. అంటే చాలామంది స్టార్టింగ్ నుంచి ఎవరైతే కంటిన్యూ అవుతున్నారో they are getting superb result అండి. దగ్గర దగ్గర ఒకరు 8 to 10 kgs తగ్గారు విత్ ఇన్ 4-5 మంత్స్లో. అసలు నేనేమంటారు, నేను కాలే అంత ఫాస్ట్గా వెయిట్ లాస్, బట్ వాళ్ళు అయ్యారు. ఎందుకు చెప్పండి? అప్పుడు నాకు తెలియదు ఎలా అవ్వాలో, ఆ పాత్స్ తెలియదు, ఆ రూట్స్ తెలియదు. సో ఏం తెలియదు కాబట్టి నాకు చాలా టైం పట్టింది. ఇప్పుడు అన్నీ తెలుసుకున్నాను, వీళ్ళకి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, they are following. అదే కదా మనకు కావాలి. నేను తెలుసుకున్నా, నేను బాగా బెనిఫిట్ పొందాను, ఇంకా నాకేం పని ఉంది, ఏదో 2 డ్యాన్స్ వీడియోలు చేసుకుని అది ఇది చేసుకుని ఇది చేసేసుకుని వీడియోలు పెట్టేసి సరిపోద్ది అని అనుకోవట్లేదు నేను. నేను పొందినది అందరూ పొందాలి, నలుగురు పొందాలి. సో ఆ బేస్లో వెళ్తున్నదే ఈ యోగా క్లాసెస్ అండి.
చక్కగా నాకు తెలిసింది షేర్ చేసుకుంటూ యోగా క్లాసెస్ అలా వెళ్ళిపోతున్నాయి. అందుకు కొంతమంది అడిగారు, మీరు మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నారా లేదా సర్టిఫైడ్ యోగా ట్రైనరా అనేసి. I'm certified yoga trainer, certified అయ్యాను. బట్ ప్రాక్టికల్గా నాకు దగ్గర దగ్గర 17 years of experience ఉందండి యోగాలో. అంటే ఇన్ని ఆసనాలు వచ్చు అని నేను గొప్పగా చెప్పుకోవడం కంటే ఒక విమెన్ ఫిట్గా హెల్తీగా ఎలా ఉండాలో కావాల్సిన నాలెడ్జ్ అయితే నా దగ్గర ఉంది, నేను పొందాను, అవే అందరికీ షేర్ చేస్తున్నాను. చక్కగా రిజల్ట్ పొందుతూ ఉన్నారు. కొంతమంది ఫస్ట్ మంతే జాయిన్ అయిపోయి రిజల్ట్ లేవనేసి వెళ్ళిపోయారనమాట. సో వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వడము, అక్కడ చూడడము, నా పర్ఫార్మెన్స్ చూడడము, ఫెంటాస్టిక్ అక్క మీ దగ్గర చెప్పినట్లు ఎక్కడా చెప్పలేదు అంటే ఇది అతిశయోక్తి నేను చెప్పుకోవట్లేదు, కానీ మళ్ళీ మేము జాయిన్ అవుతామని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. But too much of crowd అయిపోతా ఉంది. ఉండేది ఒకటే బ్యాచ్, దాంట్లో కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 320 మంది ఉన్నారు. ఇంకా అంతకంటే నేను ఎక్కువ హ్యాండిల్ చేయలేక తీసుకోవట్లేదు. ఒకటే బ్యాచ్ వెళ్తూ ఉంది. 2-3 బ్యాచ్లు పెట్టండి అక్క అని అడుగుతున్నారు చాలామంది. మీరు అడగడంలో తప్పు లేదు, బట్ నాకు ఆ కెపాసిటీ దేవుడు ఇవ్వాలి. 2-3 బ్యాచ్లు మెయింటైన్ చేసే శక్తి నాకు లేదు మా. ఏదో క్వాలిటీ లేకుండా 1000 మందికి చెప్పామనే కంటే క్వాలిటీతో తక్కువ మందికి చక్కగా నేర్పించి బయటకు పంపించాలనేది నాకు ఒక చిన్న ఆశ అనమాట. చాలా మందికి చాలా చాలా స్టాండర్డ్స్ ఉంటాయి, బట్ నా స్టాండర్డ్ ఇదనమాట. సో చేసే వర్క్లో క్వాలిటీ ఉండాలి, ఫోకస్ ఉండాలి, చక్కగా చేయించాలి. ఎందుకంటే వెయిట్ లాస్ అనేది ఒక ఓవర్ నైట్లో వచ్చేది కాదు, లేదా ఒక సమ్ ఫ్యూ డేస్లో వచ్చేది కాదు. మనం లైవ్లో ఉన్నంత వరకు మనతో ఉండే యాక్టివిటీ ఇది. మనం ఏ విధంగా అయితే సస్టైన్ అవ్వడానికి 3 పూట్ల తిండి తింటున్నామో ప్రతిరోజు కూడా ఒక గంట వ్యాయామం అనేది చేసుకోవాలి. సో అప్పుడే మన బాడీ ట్యూన్ అవుతుంది. నిన్న చేసాంగా, ఇవాళ ఏం చేస్తాం, రేపు చేద్దాం అనుకునేది కాదనమాట. సో 3 పూట్ల తింటున్నారు, కనీసం ఒక పూట ఫిజికల్ యాక్టివిటీ ఉండేలాగా చూసుకోవాలి. సో విమెన్కి ఆఫ్టర్ డెలివరీ మనకు బాగా ఫిట్ అయ్యేవి యోగా పిల్లర్స్. తిండి మానేసి కూడా చాలామంది వెయిట్ లాస్ అవుతూ ఉంటారు, బట్ చాలా నెగిటివ్ రియాక్షన్స్ వస్తాయి. అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకుండా చక్కగా తింటూ తిన్నది అరిగించుకుంటూ యోగా పిల్లర్స్ ట్రై చేయండి. నేను ఆల్రెడీ డే 1, 2, 3 పోస్ట్ చేశాను, త్వరలో 4th కూడా పోస్ట్ చేస్తాను. ఇక మీద మీకు చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి. సో అవైనా మీరు ప్రాక్టీస్ చేయండి. ఇంట్లో ఎంటీ స్టమక్తో చేసుకోవాలి, తిని యోగా చేయకూడదు. మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఎప్పుడైనా చేయండి, పొట్ట ఖాళీగా ఉండాలి. కొంచెం మీరు ఇట్లా యోగా అలవాటు చేసుకోవడం వల్ల మీ డైలీ లైఫ్లో మనకు ఫ్యూచర్లో క్రానిక్స్ రాకుండా ఉంటాయి, ఒకవేళ ఉన్నా తగ్గిపోతూ ఉంటాయి, ఓవర్ వెయిట్ రాకుండా ఉంటాము, బాడీ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఫిట్గా ఉంటుంది. మన డైలీ యాక్టివిటీస్ అన్ని యాక్టివ్గా చేసుకోవచ్చు, ఎక్కడ నీరసం ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయి. చాలా స్టామినా ఉంటుంది, ఎనర్జీ ఉంటుంది, బాడీ చాలా స్లిమ్ అండ్ ఫిట్గా ఉంటుంది. ఓవర్ వెయిట్ ఉన్నామనుకోండి ఏ పని చేయలేము, ఇంకా మజ్జు అయిపోతాం. మజ్జుతనమే మనకు శని అనమాట. బాడీ అనేది మనకు ఒక గని లాంటిదండి, వీటిని అన్నింటినీ మనం కాపాడుకోవాలి. చాలామంది అంటారు శరీరం ఏముంది, నిర్జీవం అయ్యాక తీసి ఆడపడేస్తాము, అదేం బంగారమా అని. దానికంటే ఎక్కువ బంగారానికి వీటికి ఏం విలువ ఉండదండి. శరీరానికి ఉన్నంత విలువ ఉంటుందా చెప్పండి?
మన ఆత్మ మనలో సస్టైన్ అవ్వాలంటే మన శరీరమే కదా ఒక పాత్ అనేది మనకి. సో అది మనం హెల్తీగా పెట్టుకోలేకపోతే ఆత్మ ఎలా ప్రశాంతంగా ఉంటుంది చెప్పండి. సో హెల్తీ బాడీ మెయింటైన్ చేయండి. ఈ వెయిట్ లాస్ అనేది కూడా అంతే అండి, చాలా స్లో ప్రాసెస్. ఓపిక్గా ప్రశాంతంగా కొన్ని లైఫ్ స్టైల్ అనేది చేంజెస్ చేసుకుంటూ చక్కగా ప్రతిరోజు ఫిజికల్ యాక్టివిటీ ఉండేలాగా చూసుకోండి. చక్కగా తినండి, తిన్నది అరిగించేలాగా చెమటోడ్చి ఫిజికల్ యాక్టివిటీ చేసుకోండి. ఇదే మనకు చక్కటి weight loss management and program. ఫాస్టింగ్లు, డైటింగ్లు, intermediate ఫాస్టింగ్లు ఇవన్నీ ఏవి కాదు. ఆఫ్టర్ డెలివరీ ఏది బెస్ట్ విమెన్స్కి అంటే యోగా పిలేట్స్ సూపర్ అండ్ ఫెంటాస్టిక్గా ఉంటాయి రిజల్ట్. ట్రై చేయండి అంతే. ఎందుకు వెయిట్ లాస్ కాదో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.